అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ప్రతి వీడియోకి లైక్ చేసి కమెంట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ ఈ వీడియోకి కూడా మీ లైక్ అయితే ఇచ్చేయండి. అలాగే ఒక కమెంట్ కూడా చేయండి. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఎప్పటి వీడియో అంటే ముందు శుక్రవారం వీడియో అనమాట. నాకైతే ఇప్పటికీ పెట్టడానికి కుదిరింది. కోవడం వెంట వెంటనే అప్లోడ్ చేసేద్దాము అనుకుంటున్నాను, కానీ లాంగ్ వీడియోస్ దగ్గరికి వచ్చేటప్పటికి బద్ధకం వచ్చేస్తుంది అనమాట. ఎడిటింగ్ చేసుకుని వాయిస్ ఇచ్చుకునేటప్పటికి ఇంట్లో పనంతా చేసుకొని నైట్ టైం కూర్చొని ఎడిటింగ్ చేసుకొని వాయిస్ ఇచ్చేసుకుందాము అనుకుంటున్నాను. వేసవికాలం వచ్చేసింది కదండి, నీరసం వచ్చేస్తుంది అనమాట, ఇంక చేయలేకపోతున్నాను. అలా అని చెప్పి ఇంకా లాంగ్ వీడియోస్ అలా ఉండిపోతున్నాయి, పెట్టకుండా లేట్ అయిపోతుంది అనమాట. ఇంకా శుక్రవారం కదండి, యథావిధిగా అందరు ఆడవాళ్ళు చేసుకునే పనే నేను కూడా చేసుకుంటాను. ఉదయం లేచి ఇల్లంతా క్లీన్ చేసుకుని నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఫస్ట్ అయితే కాళ్ళకి పసుపు రాసేసుకున్నాను. ఇంకా తర్వాత దేవుడి గది అంతా శుభ్రం చేసేసుకొని ఇంకా దేవుడి దగ్గర అన్నీ సర్ది పెట్టేసుకొని మా పిల్లలకి బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసాను అనమాట. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాతే పూజ చేసుకుంటాను. అందులో హాఫ్ డేస్ కదండి, ఇంకా కొంచెం తొందరగా వెళ్ళిపోతారు కాబట్టి వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేసేయాలి. ఇంకా ఇంట్లో రెండు అట్లు తిన్నా స్కూల్కి కొంచెం పట్టుకెళ్తారనమాట టిఫిన్. ఇంకో రెండు అట్లు పెడతాను. ఉత్తినే పరగడుపున పంపడం ఇష్టం ఉండదనమాట. ఎంత తొందరగా వెళ్ళినా కానీ టిఫిన్ పట్టుకెళ్ళినా కానీ ఇంట్లో కనీసం ఒక అట్టు తిని వెళ్ళారనుకోండి, ఏదో ఒకటి తిని వెళ్ళారు పిల్లలు అన్న ఫీలింగ్తో అయితే ఉంటానన్నమాట. అందుకని చెప్పి ఇంకా మా వాడికైతే తినడానికి రెండు దోశలు, బాక్స్లోకి రెండు దోశలు వేసి పెట్టాను. ఎప్పుడో పదిన్నరకి తింటారు, అప్పటి వరకు అలా ఆకలితో ఉండలేరు కదా, అందుకని చెప్పి ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే దోశలు అయితే వేసేస్తున్నాను. మా వాడికి చాలా ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ అనమాట. దోశలు అంటే ఎంత ఇష్టంగా తింటాడో. ఇంకా మా లక్కోడైతే తింటాడు కానీ బ్రేక్ఫాస్ట్ అంటే పెద్ద ఇంత ఇదిగా ఉండాలి తినాలి అన్న ఫీలింగ్తో తింటనమాట. ఉంటే తింటుంది, లేకపోతే లేదు, ఏదో తినాలి అన్న ఫార్మాలిటీకి తింటుంది అనమాట. ఒక దోశలో సగం ముక్క తింటుంది. ఇంకా ఇడ్లీలో అయితే ఒక ఇడ్లీ తింటుంది. ఎక్కువ మ్యాక్సిమం పాలే పట్టించేస్తానండి మార్నింగ్ టైంలో, టిఫిన్ తినడానికి ఇష్టపడదు అనమాట. ఎందుకో లక్కోడు ఎక్కువ రైస్నే ఇష్టపడుతుంది అనమాట. టిఫిన్లు ఇలా దోశలు, బజ్జీలు, ఇడ్లీలు అవి అంత ఇష్టంగా తిందు. ఎక్కువ రైస్ ఐటమ్నే బాగా ఇష్టపడుతుంది అనమాట. ఇడ్లీ కొంచెం తింటుంది కానీ దోశలు లాంటివి అట్లు లాంటివి అయితే అస్సలు తిందనమాట. కొంచెం ఆ అలవాటు మారితే బెటర్, ఎందుకంటే రైస్ అనేది వెయిట్ ఎక్కువ గెయిన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది కాబట్టి రైస్ తగ్గించేసి కొంచెం చపాతీ లాంటివి అవి అలవాటు చేస్తే బెటర్ అని అనుకుంటున్నాను. కానీ ఇంకా చిన్నపిల్ల కదండి, వినట్లేదు అనమాట. నాకు బువ్వే కావాలి బువ్వే కావాలని మారం చేస్తుంది. ఇంకా మధ్యాహ్నం సాయంత్రం అంటే తప్పదు. అదిగా వయసు పెరిగే కొద్దీ నైట్ టైం కూడా చపాతీ అలవాటు చేస్తాను. ఇంకా మా లక్కోడు అలాగే మా వాడు కూడా స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. ఇంకా మా లక్కోడు అయితే అర దోశ తినేసి పుచ్చకాయ ఫ్రూట్స్ బాగా తింటుందండి. పుచ్చకాయ అడిగిందని చెప్పి పుచ్చకాయ కోసాను అనమాట.
ఉదయం ఫ్రూట్స్ పెట్టకూడదు అంటున్నారు, కానీ అస్సలు విందనమాట. అర చప అర దోశ తింది, చపాతీ కాదు. దోశ తినేసి నాకు పుచ్చకాయ కొయ్యి అంటే కొయ్యి అంది. అందుకని చెప్పి కోసానమాట. ఏమీ తినలేదు. ఈలోపు వ్యాన్ వచ్చేసింది, వెళ్ళిపోయింది. ఆ ముక్కలు అలా వదిలేసి రెండు ముక్కలు తిందేమో నోట్లో పెట్టుకునేటప్పటికి వ్యాన్ వచ్చేసింది అనమాట. ఇంకా వ్యాన్ ఎక్కేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు అవి దాయలేదు అనుకోండి, మధ్యాహ్నం వచ్చిన తర్వాత నా పుచ్చకాయ ముక్కలు ఇవి అని గోల చేస్తుంది అనమాట. అవి దాయకపోయినా ఇంకా ఉందిలేండి, కోసి పెడతాను. మా ఆయన అయితే తినేశారు ఆ మొక్కలు. వచ్చిన తర్వాత అడుగుతుంది, నేను ఉదయం వదిలేశాను కదా ఆ ముక్కలు ఏవి అని అడుగుతుంది అనమాట. ఏమి అంత గమ్ముని మర్చిపోయే రకం కాదు మా లక్కుడు. ఇంకా పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు కదా, నేనైతే అన్నీ రెడీ చేసుకున్నాను కాబట్టి ఏ హడావిడి లేదు. పూజలో కూర్చొని ఇంట్లో పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకొని గడపమ్మకి నేను ఉదయమే పసుపు కుంకుమ రాసి పెట్టుకున్నాను. ఇంకా పువ్వులు అక్షింతలు వేసి దండం పెట్టుకుని వచ్చేసాను అనమాట. ఇంకా ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత ఇల్లంతా సాంబ్రాణి ధూపం అయితే వేస్తానండి. నాకు వారం రోజుల్లో కంపల్సరీ సాంబ్రాణి ధూపం అయితే వేసుకుంటాను. శుక్రవారం, సోమవారం, శనివారం అయితే కంపల్సరీ అనమాట. ఇంకా సాంబ్రాణి ధూపం వేసేసి పాలైతే పెట్టేస్తున్నాను అనమాట గ్యాస్ మీద. ఈలోపు ప్రతి శుక్రవారం నేను మా ఊరి అమ్మవారి గుడికి అయితే వెళ్తాను కదా, ఇంకా ఏదో ఒక ప్రసాదం చేసి పెట్టుకుంటాను. కానీ ఈ వారం కుదరలేదనమాట. అందుకని చెప్పి ఇంకా నేను ఆవు పాలు నైవేద్యంగా పెట్టుకొని ఇంకా అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టుకున్నాను. పూజ అయితే అయిపోయింది కదండి ఇంట్లో. ఇంకా ప్రతి వారం కూడా మా ఊరి అమ్మవారి గుడికి అయితే వెళ్ళొస్తాను. గుడి కూడా మాకు దగ్గరలోనే ఉంటుంది కాబట్టి గ్యాస్ మీద పాలు పెట్టేసి, పాలు కాగుతూ ఉంటాయి కదా అని చెప్పి స్లిమ్లో పెట్టేసి గుడికి వెళ్ళొచ్చేలోపు పాలు కాగిపోతాయి కదా అని పాలు గ్యాస్ మీద పెట్టేసి వచ్చానమాట. ఇంకా గుడికి వచ్చిన తర్వాత గుడి చుట్టూరు ప్రదక్షిణ చేసి అమ్మవారి దర్శనం చేసుకుని అమ్మవారికి పూజ చేసుకొని ప్రసాదం పెట్టి ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళిపోయాము. ప్రతి వారం వెళ్తాం కాబట్టి తాళాలు అడిగితే ఇస్తారనమాట. అమ్మవారి గుడికి తాళాలు వేసేసినా కానీ మేము వెళ్ళే టైంకి మేము వెళ్ళి తెచ్చుకొని అమ్మవారికి పూజ చేసుకుని మళ్ళీ తాళం వేసేసి వాళ్ళకి ఇచ్చేస్తామన్నమాట. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత తాళం వేసేసి వాళ్ళకి ఇచ్చేసి మేమైతే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఒక పక్క పాలు కాగిపోయినాయి కాబట్టి ఫస్ట్ అయితే మా ఆయనకి పాలు కలిపేసి ఇచ్చేసాను. తర్వాత నేనైతే కాఫీ పెట్టుకున్నాను. కాఫీ పడితే కానీ ఈ బండి నడవదనమాట. కొన్ని రోజులు మానేశాను కానీ అలవాటు అయిపోయి దాని మీదకే మనసు లాగేస్తుంది. తాగట్లేదు తాగట్లేదు అన్న ఫీలింగ్తో ఉంటున్నాను. సర్లే ఎందుకు అంత ఫీలింగ్ అవుతూ అని చెప్పి కొంచెం తగ్గించేద్దామని తక్కువ తాగుతున్నాను అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి పన్నీర్ దోశలు వేశాను. ఉదయం పిల్లలకైతే నార్మల్ దోశలే వేశాను. మా వాడైతే దోశలు తింటాడు కానీ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు ఇలాంటివి ఉంటే తింటానమాట. ఏమైనా వేస్తే ఎగ్ దోశ వేస్తే తింటాడు తప్పితే ఏమి వేయకూడదు, ప్లెయిన్ దోశలే తింటాడు ఇష్టంగా. అందుకని చెప్పి ఇంకా శుక్రవారం కాబట్టి నాన్ వెజ్ అయితే ఇంకా గ్యాస్ మీద వండను అందుకని చెప్పి ఎగ్ దోశ లాంటిది అయితే ఏం వేయలేదు, వాడికి ప్లెయిన్ దోశ వేసి ఇచ్చేసాను. మా కోసం అని చెప్పి ఇంట్లో పన్నీర్ అయితే ఉందండి, హోమ్ మేడ్ పన్నీరే అనమాట. మొన్న వేసవకాలం వచ్చేసింది కదండి, పాలు ఎక్కువ ఎక్కువసేపు బయట వదిలేసినా విరిగిపోయినట్టు అయిపోయాయి అనమాట. అందుకని చెప్పి ఇంక దాన్ని పన్నీర్ కింద చేసేసుకున్నాను, అదైతే ఉందన్నమాట.
అందుకని చెప్పి దాన్ని పన్నీర్ దోశలా వేసుకోవచ్చు. నార్మల్గా కర్రీ వండుదాం అనుకున్నాను, ఎంతో కాదు కొంచెం చిన్న ముద్ద వచ్చిందనమాట. ఇంకా దాంతోనే పన్నీర్ దోశ వేద్దాము, చాలా బాగుంటుంది చాలా బాగుంటుంది అని యూట్యూబ్లో చూస్తున్నాం కదా, ఎలా ఉంటుందో చూద్దాం అని చెప్పి నేను కూడా ఫస్ట్ టైం పన్నీర్ దోశ అయితే ట్రై చేశాను. నిజంగా చాలా బాగా వచ్చింది. శుభ్రంగా పన్నీర్ని తురిమేసి ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకొని దానిపైన పన్నీర్ని కూడా జల్లేసి ఒక పక్కే కాల్చుకోవాలి, రెండు పక్కల కాల్చకూడదు అనమాట. దూరగా ఒక పక్క కాల్చుకున్నామంటే టేస్ట్ అదిరిపోయింది, నిజంగా చాలా బాగుంది. ఈసారి మళ్ళీ ట్రై చేస్తాను. ఇంకా టిఫిన్ తినేసిన తర్వాత మా ఆయన అయితే బయటికి వెళ్ళిపోయారు. పిల్లల్ని స్కూల్కి పంపి ఇంకా పూజ చేసుకొని టిఫిన్ తినే టైంకి పదిన్నర అయిపోతుంది. పిల్లలకి ఫుల్ డే అనుకోండి, ఉదయమే లంచ్ అయిపోయేదనమాట. ఈ హాఫ్ డేస్ అయిన కాడ నుంచి లంచ్ అయితే చాలా లేట్ అయిపోతుంది, దగ్గర దగ్గరగా పన్నెండు అయిపోతుంది అనమాట. పిల్లల్ని స్కూల్కి పంపి పూజ చేసుకుని టిఫిన్ తినే టైంకే పదిన్నర ఆ టైం అవుతుంది. ఇంకా ఉదయం నుంచి రన్నింగ్ రన్నింగ్ కింద పని చేసుకుంటే ఒక అరగంట గంట అలా కూర్చుని ఉండిపోతాం కదా, నేనైతే అలా కూర్చుని ఉండిపోతానండి. ఇంకా టిఫిన్ తినేసిన తర్వాత అలా కూర్చుని మొబైల్ చూస్తూ ఉండిపోతాను. ఏమైనా చేసుకుంటే ఎడిటింగ్ వర్క్ ఏదైనా ఉంటే చేస్తానన్నమాట. ఒక గంట అలా అయిపోతుంది, పదకొండున్నర అవుతుందన్నమాట వంట మొదలు పెట్టే టైంకి. అప్పుడు నేనైతే ఆకుకూరలు తెచ్చారనమాట ముందు రోజు నైట్, తోటకూర ఇంకా పాలకూర తెచ్చారు. అప్పుడు వంట మొదలు పెట్టాను. ఇలా వంట మొదలు పెట్టానో లేదో మళ్ళీ ఒక్కడైతే వచ్చేసింది. ఎందుకు అంటే కొంచెం తొందరగా వచ్చిందనమాట, పదకొండున్నరకే వచ్చేసింది. టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదండి, అందుకని చెప్పి చిన్నపిల్లల వ్యాను మళ్ళీ టెన్త్ క్లాస్ పిల్లల్ని తీసుకురావడానికి వెళ్ళాలంట. అందుకని చెప్పి పిల్లల్ని అయితే ఫస్ట్ ఇంటి దగ్గర దింపేసి తర్వాత అదే వ్యాను టెన్త్ క్లాస్ పిల్లల్ని తీసుకురావడానికి వెళ్తుందంట. అందుకని చెప్పి లక్కోడైతే టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా, ఆ ఎగ్జామ్ జరిగిన రోజు తొందరగా వచ్చేసేది ఇంటికి. ఆ రోజు కూడా అంతే పదకొండున్నరకు వచ్చేసింది అనమాట. వచ్చిన తర్వాత నేను చెప్పాను కదా నా పుచ్చకాయ ముక్కలు వెయ్యి అని అడుగుతుందని, అదే అడిగింది. వచ్చిన వెంటనే అడిగింది అనమాట నా పుచ్చకాయ ముక్కలు వెయ్యి అని చెప్పి. ఉన్నాయి తల్లి ఫ్రిడ్జ్లో పెట్టాను తల్లి అని చెప్పి దానికి పుచ్చకాయ ముక్కలు ఇచ్చేసి నేనైతే వంట స్టార్ట్ చేసుకున్నాను. ఇంకా బియ్యం సరిగేసి ఫస్ట్ అయితే అన్నం పెట్టేశాను అనమాట. నా పని అవ్వలేదు, నువ్వు వచ్చేసావు ఈలోపు బుడంకాయలాగా అని చెప్పి ఇంకా టకటక వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే బియ్యం కడిగేసి కుక్కర్లో పెట్టేసుకున్నాను. అదే కుక్కర్లో పప్పు కూడా కడిగేసి పెట్టుకుంటే రెండు పప్పు అన్నం కూడా అయిపోతే తాలింపు వేసేసుకోవచ్చు కదా, తొందరగా వంట అయిపోతుందని చెప్పి బియ్యం కడిగేసి వాటర్ అయితే పోసేసుకుంటున్నాను. కుక్కర్లోనే పెట్టుకుంటున్నానండి రైస్ అయితే. నేను ఒక గ్లాస్కి రెండు గ్లాసుల వాటర్ అయితే పోసుకుంటాను. పాత బియ్యం అయితే ఇంకో అర గ్లాస్ ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, మా ఈ పాత బియ్యం కాబట్టి నేను ఒక అర గ్లాస్ ఎక్కువ వేసుకుంటాను అనమాట. బాగా ఉడుకుతుంది, పొత్తులా ఉడుకుతుంది అనమాట పాత బియ్యం కాబట్టి. ఇంకా ఇక్కడ వచ్చేసి తోటకూరను కూడా కడిగేసుకుని పప్పు కూడా కడిగేసుకుని పప్పు తోటకూర వండుతున్నాను. నార్మల్గా అయితే తోటకూర ఫ్రై చేద్దాం లేకపోతే తోటకూర ఇగురు పెడదాము అనుకున్నాను, కానీ లక్కోడికి పప్పు అంటే ఇష్టం కాబట్టి ఇంకా పప్పు కూడా పప్పులో వేస్తే తినేస్తుంది కదా. నార్మల్గా ఇగురులు వండినా ఫ్రైలు పెట్టినా మావాడు కూడా తిండు, పప్పులో వేస్తే తింటాడని చెప్పి ఇంకా పిల్లల కోసం పప్పు అయితే పెట్టేశాను అనమాట. ఈ వేసవి కాలంలో కందిపప్పు అయితే వాడమండి, పెసరపప్పు వాడతాము.
మా హస్బెండ్కి కందిపప్పు వాడితే వేడి చేసేస్తుంది అన్న భ్రమో తెలీదు, నిజంగా వేడి చేస్తుందో తెలియదు, కానీ కందిపప్పు పెద్ద వేడి చేసేస్తుంది వేడి చేసేస్తుంది అని చెప్పి వద్దంటారు. అందులో తోటకూర కూడా వేడి చేస్తుంది అంటారు. మాకైతే తోటకూర వేడి చేయడం అలాంటిది తెలియదు అనమాట. మా హస్బెండ్ మా అత్తయ్య గారు వాళ్ళు బాగా తోటకూర చాలా వేడి, గోంగూర తోటకూర చాలా వేడి చేసేస్తుంది బాగా అని చెప్తారు. అందుకని చెప్పి ఇంకా పెసరపప్పులో వేసి వండాను అనమాట. మళ్ళీ వేడి చేస్తే ఎందుకులే మళ్ళీ వాళ్ళని ఇబ్బంది పెట్టడం అని చెప్పి పెసరపప్పు తోటకూర వండాను అనమాట. ఇంకా అన్నం పెట్టేసి దానిపైనే తోటకూర పప్పు కూడా వేసేసి పెట్టేశాను. ఉడికిపోతుందండి. ఆకుకూర పైకి కనిపించినంత ఉండదు, కొంచెం ఒక విజిల్ వచ్చేటప్పటికి మగ్గిపోతుంది అనమాట, కిందకి వెళ్ళిపోతుంది. మీకే చూపిస్తాను ఉడికిన తర్వాత. మొత్తం గిన్నెకి సగానికి అయిపోతుంది అనమాట. అందుకని చెప్పి నిండగా వచ్చిన ఆకుకూర పర్వాలేదులే అని చెప్పి పెట్టేశాను అనమాట. ఉడికిపోతుంది రండి, నేనే చూపిస్తాను మీకు. సగం అయిపోతుంది మొత్తం ఆకుకూర అంతా కూడా. ఇంకా కుక్కర్ పెట్టేసిన తర్వాత కారపొడి చేద్దాం కదా అని చెప్పి ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టేసుకున్నాను. అప్పుడే చాలా రోజులైంది. ఇడ్లీలోకి దోశల్లోకి చాలా బాగుంటుందండి ఈ పొడి. ఇడ్లీలోకి దోశల్లోకే కాదు అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. కొంతమంది అయితే ఫస్ట్ కొంచెం పొడి వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తింటారు. అలవాటు అయిన వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు చూసారా, పచ్చడి కానీ ఇలా పొళ్ళు కానీ వేసుకుని తింటారు ఫస్ట్ ముద్దలో, మంచిదని చెప్పి. ఇంకా అలా అలవాటు అయిపోయిందనమాట. నేను కూడా అలాగే తినేదాన్ని, కానీ ఈ మధ్య మానేశాను. అప్పుడే ఈ పొడి అయిపోయి నెల రోజులు అయింది, కానీ చేయట్లేదు, కొంచెం బద్దకించేసాను అనమాట. ఇవాళ ఎలాగైనా చేయాలి, ఇడ్లీలోకి అది వేసుకోవడానికి బాగుంటుందని చెప్పి ఇంకా ఇవాళ చేసేసాను అనమాట. ఆల్రెడీ వంట లేట్ అయిపోయింది, అయినా సరే ఎలాగైనా చేసేయాలని చెప్పేసి చేశాను. ఏమీ లేదండి, చాలా చాలా సింపుల్, చాలామందికి తెలిసే ఉండొచ్చు. ఆయిల్ అయితే ఏం వేసుకోని అవసరం లేదు. ఫస్ట్ అయితే ధనియాలు ఒక కప్పు ధనియాలు వేసుకుని చక్కగా కరివేపాకు ఎక్కువ వేసుకోండి ఉంటే, లేకపోతే లేదు. ఇంకా నువ్వులు కూడా నువ్వు ఉంటే నువ్వులు కూడా వేసుకోండి, నా దగ్గర లేవని చెప్పి వేయలేదు, ఉంటే నేను నువ్వులు కంపల్సరీ అరకప్పు వేసుకుంటాను. కమ్మగా చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అంతేనండి, చాలా చాలా ఈజీ. ధనియాలు, జీలకర్ర, కొంచెం ఒక స్పూన్ జీలకర్ర ఉంటే కరివేపాకు, ఎండుమిర్చి కారానికి సరిపడా అనమాట. ఉంటే నువ్వులు కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. అంతే, అవన్నీ ఈవెన్గా కొంచెం దూరగా మంచి స్మెల్ వస్తుంది వేగుతున్నప్పుడు. వేగిపోయిన తర్వాత ఆ స్మెల్ని బట్టే తెలిసిపోతుంది వేగిపోయిందని చెప్పి. అలా దూరగా వేగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవడమే, చాలా ఈజీ. ఇంకా అది వేగిపోయింది. చల్లారేలోపు ఇక్కడ వెన్నపూస చేసేయచ్చు కదా అని చెప్పి వెన్నపూస అయితే ఉదయమే తీసి పెట్టేశాను. నేను పాలమీగడ తీసి పెట్టుకుంటానండి పక్కన, ఆ పాలమీగడ అయితే ఉదయమే తీసి పెట్టేశాను. అంటే డీప్లో పెడతాను కదండి, రాళ్ళ గట్టిగా అయిపోతుంది. కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవచ్చు అని చెప్పి ఉదయమే తీసి పెట్టేశాను అనమాట. నెయ్యి అయితే అయిపోయింది, ఇంకా వెన్నపూస చేద్దాం కదా అని చెప్పి ఇంకా మిక్సీలో అయితే వేసేసుకున్నాను అనమాట. చూడండి, మిక్సీలో వేస్తే మనకి వెన్నపూస అనేది చాలా బాగా వస్తుంది. నేనైతే చుక్క వాటర్ వేయలేదు, ఉత్తి పాలమీగడ మాత్రమే మిక్సీ పట్టుకున్నాను అనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో వెన్నపూస. మా ఈ గేదె పాలు కదండి, వెన్నపూస ఎక్కువనే వస్తుంది అనమాట. ప్యాకెట్ పాలు అయితే కొంచెం ఫుల్ క్రీమ్ మిల్క్ అయినా కొంచెం తక్కువ వస్తుంది. ఇవి గేదె పాలు మాలన స్వచ్ఛమైన నెయ్యి పూస పూసల్లాగా చాలా బాగుంటుంది. ఇంకా వెన్నపూస చేసుకోవడం అయిపోయిన తర్వాత రెండు మూడు సార్లు వాటర్ వేసేసి కడిగేసి గ్యాస్ మీద అయితే పెట్టేసుకున్నాను. చూడండి ఇక్కడ పప్పు ఆకుకూర ఇందాక నిండుగా ఆకు వేసేసి పెట్టేశాను కదా, అదంతా మగ్గిపోయి సగం అయిపోయిందనమాట. నేను పప్పు చాలా తక్కువ వేసాను, ఆకుకూర ఎక్కువ వేసాను అనమాట. కొంచెం హెల్తీగా తినచ్చు కదా అని చెప్పేసి. ఇంకా తోటకూర ఇగురు కూడా చాలా బాగుంటుందండి, పాలు వేసుకుని వండుకుంటే చాలా టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇంకా నేను తోటకూర గారెల్లో కూడా వేస్తాను, అటుకుల గారెల్లో వేస్తాను, ఇంకా మినపగారెల్లో వేస్తాను, చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా ఆకుకూరలు పెద్ద ఇష్టంగా తినలేని వాళ్ళకి మినపగారెల్లో వేసి పెట్టామనుకోండి, ఇంచక్క దూదుల్లాగా క్రిస్పీగా భలే వస్తాయన్నమాట. పెద్ద పెద్ద గారెలు వస్తాయి, అస్సలు ఆనవాళ్ళు కట్టకుండా చక్కగా భలే ఉన్నాయి భలే ఉన్నాయి అంటూ తినేయచ్చు, అంత బాగుంటాయి. కానీ ఆయిల్ ఫుడ్ కాబట్టి హెల్దీ అని ఏం చెప్పను. ఇంకా ఇక్కడ వచ్చేసి మనకి ఇందాక కారపొడికి రెడీ చేసుకున్నాం కదా, అదంతా చల్లారిపోయిందనమాట. చల్లారిపోయిన తర్వాత మిక్సీలో వేసేసుకొని దాంట్లోనే కళ్ళుప్పు వేసుకున్నానండి. కళ్ళుప్పు అలాగే ఒక పాయ వెల్లుల్లిపాయ అనమాట. ఒక పాయ వెల్లుల్లిపాయలన్నీ ఒలిచేసుకొని ఇలా వేసేసుకొని ముందు మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. తర్వాత ఇలా ఒక్క తిప్పు తిప్పితే సరిపోతుందండి. వెల్లుల్లిపాయలు వేసిన తర్వాత ఒక తిప్పు తిప్పితే సరిపోతుంది, బాగా మెత్తగా ఏం తిప్పుకోని అవసరం లేదు. ఆ ఫ్లేవర్ కారపొడికి పట్టి వెల్లుల్లిపాయ ఫ్లేవర్ పచ్చి వెల్లుల్లిపాయలే వేసుకోవాలి. మనం ధనియాలు అవి వేయించుకున్నప్పుడు వేసేసి వేయించుకోకూడదు, పచ్చివి వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. పచ్చివి వేసుకుని అలా రెండు తిప్పులు తిప్పితే సరిపోతుంది అనమాట. కచ్చాపచ్చాగా అలా అక్కడక్కడ వెల్లుల్లిపాయ ముక్కలు తగులుతూ టేస్ట్ అయితే అదిరిపోతుంది. కారపొడి ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా కారపొడి చేయడం అయితే అయిపోయింది. ఒక డబ్బాలోకి అయితే తీసి పెట్టేసుకున్నాను. ఇంకా పప్పు అయితే తాలింపు పెట్టాలి. తాలింపు పెట్టే ముందు అదే ఆయిల్లో అప్పడాలు వేపేద్దాం కదా అని చెప్పేసి ఫస్ట్ అయితే అప్పడాలు వేపేసాను. అప్పడాలు వేపిన తర్వాత పప్పు తాలింపు కూడా వేసేసాను అనమాట. ఇంకో పక్క నెయ్యి కూడా కాగుతుంది. కమ్మగా నెయ్యి వేసుకుని పప్పులో ఇంకా కారపొడిలో కూడా కొంచెం నెయ్యి వేసుకుని అప్పడాలు నంచుకుని తింటే అద్దరిపోతుంది కదా. ఇంకా భోజనం కూడా రెడీ అయిపోయింది అనమాట. నెయ్యి కూడా కాగిపోయింది. మా లక్కోడైతే ఆకలో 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 అంటుంది. తినేది తక్కువ హడావిడి ఎక్కువ చేస్తుంది అనమాట. కానీ అప్పటికే టైం లేట్ అయిపోయింది రండి, ఒంటి గంటన్నర అయిపోయింది అనమాట. మా వాడు వస్తే తిందాం కదా అని చెప్పి వెయిట్ చేస్తున్నాము. నా వంట కూడా కొంచెం లేట్ అయిపోయింది అనుకోండి. ఈలోపు మా వాడు కూడా వచ్చేసాడు. డేస్ కదండి, ఇంక పిల్లలు ఇంటికి వచ్చేస్తున్నారు కదా, ఇంక పిల్లలతో పాటు తినచ్చులే అని చెప్పి పిల్లలు వచ్చిన తర్వాతే కొంచెం లేట్ అయినా కానీ పిల్లలు వచ్చిన తర్వాతే భోంచేస్తున్నాము. లక్కోడైతే తొందరగా వచ్చేస్తుంది కానీ మా వాడైతే రావడం కొంచెం లేట్ అవుతుంది, ఒంటి గంటన్నర ఆ టైం అవుతుంది అనమాట. ఇంకా వాడు వచ్చేసిన తర్వాతే తిందాంలే అని చెప్పి ఇంక వచ్చిన తర్వాతే తింటున్నాం అనమాట. మా లక్కోడికి అయితే కలిపేసి ఇచ్చేసాను. మా లక్కోడికి అప్పడం కంపల్సరీ ఉండాలి పప్పులో. ఒక అప్పడం ఆల్రెడీ వేపుతున్నప్పుడే తినేసింది, ఇంకో అప్పడం పెట్టుకుని తింటుంది అనమాట.
ఇంకా లంచ్లోకి వేడివేడిగా పప్పు ఆకుకూర చక్కగా పొడి వేసుకుని నెయ్యి వేసుకుని కొంచెం ఊరగాయ వేసుకుని కలుపుకుని తినేసాము. అప్పడాలు నంచుకుని అద్దరిపోయింది. ఇంకా కొంతసేపు అలా కూర్చున్నాను. ఒక అరగంట గంట రెస్ట్ ఏమో, తర్వాత మళ్ళీ పనులు మొదలు పెట్టాలి. తిన్న సామాన్లన్నీ కడుక్కొని ఇంకా టీ అయితే పెట్టుకున్నాను. వాడైతే మధ్యాహ్నం భోజనం చేయలేదండి, వాడికి జ్వరం వచ్చేసింది అనమాట. సడన్గా మేడం ఫోన్ చేసి మీ అబ్బాయికి జ్వరం వచ్చిందండి తీసుకెళ్ళండి అంటే మా హస్బెండ్ కూడా ఆ టైంకి ద్రాక్షారానే ఉన్నారనమాట, తీసుకొచ్చేసారు. ఇంకా వచ్చిన వెంటనే పడుకుని పోయాడు. అంటే ఉడుకు జ్వరమేనండి, ఏమీ లేదు. ఆ రోజు సాయంత్రానికే తగ్గిపోయింది వాడికి జ్వరం. ఇంకా భోజనం చేయను అన్నాడని చెప్పి వాడికైతే కొంచెం మినపట్టు వేసి ట్యాబ్లెట్లు వేసేసి పెట్టానన్నమాట. ఇంకా పడుకోవద్దని చెప్పాను. పడుకుని లేచిన తర్వాత మినపట్టు పెట్టేసి ట్యాబ్లెట్లు అయితే వేసాము. జ్వరం అయితే తగ్గింది. ఇంకా నేనైతే టీ పెట్టేసుకున్నాను అనమాట. టీ తాగేసి ఈవినింగ్ పనులు బయట వాకిళ్ళు అవి తుడుచుకుంటాం స్టార్ట్ చేశాను. ఇంకా పనులన్నీ అయ్యేటప్పటికి అమ్మ ఆకలేస్తుంది ఏదైనా చెయ్యి అన్నాడు. జ్యూస్ తాగుతావా కొంచెం చలవ చేస్తుంది అని చెప్పి అన్నాను అనమాట. వాళ్ళ డాడీ చేత కర్బూజా జ్యూస్ తెప్పిద్దామని చెప్పి అన్నాను. వాడేమో కర్బూజా అస్సలు తిండండి, ఫ్రూట్స్లో ఏది తిండనమాట. యాపిల్ చెక్కేసి తొక్క చెక్కేసి పెడితే తింటాడు. ఉడుకు జ్వరం కదా, కర్బూజా జ్యూస్ తాగితే ఒంటికి చలవ చేస్తుందని చెప్పి కర్బూజా జ్యూస్ తెమ్మంటే వాడేమో నాకు కర్బూజా జ్యూస్ వద్దమ్మా బనానా జ్యూస్ తెమ్మని చెప్పు అన్నాడు. ఇంకా బనానా జ్యూస్ అయితే ఇంట్లో నేనే చేస్తానులే సింపుల్గాని బనానాలు అయితే అరటిపళ్ళు అయితే తెప్పించానండి. తెప్పించి జ్యూస్ చేసి ఇచ్చాను అనమాట. కానీ జ్వరం వచ్చేటప్పుడు అరటిపండు తినకూడదు పెట్టకండి అని చెప్పి చాలామంది కామెంట్ చేశారు. చాలా చాలా thanks అండి. నేను వాడు అడిగారని చేస్తాను. అప్పటికే వాడికి జ్వరం తగ్గిందనమాట, కొంచెం దిగింది. మధ్యాహ్నం స్కూల్ నుంచి వచ్చే టైంకి మాత్రం చాలా వేడిగా కాలిపోయింది ఒళ్ళు. ఆ టైంలో అయితే పెట్టలేదండి. జ్వరం తగ్గిపోయిన తర్వాత జ్యూస్ చేసి ఇచ్చానమాట. ఒంట్లో ఇంకా ఏమైనా వేడి ఉంటే తగ్గుతుంది కదా జ్యూస్ తాగితే అన్న ఉద్దేశంతో చేసిచ్చాను. ఈసారి అయితే అసలు బనానా పెట్టను జ్వరం వచ్చినప్పుడు. Thank you so much అండి చెప్పిన వాళ్ళందరికీ కూడా. ఇంకా మావాడైతే జ్యూస్ తాగేసి పడుకున్నాడు. ఇంకా ఏం తిన్నాని చెప్పాడు. మా కోసం చెప్పి ఇంకా పాలకూర చపాతీలు అయితే చేసుకున్నామన్నమాట. తోటకూర పాలకూర తెచ్చారు కదా, తోటకూర ఏమో పప్పులో వేసేసాను. ఇంకా ఆకుకూరలు కదండి వేసవికాలం అందులో ఒలిపోయినట్టు అయిపోతున్నాయని చెప్పి నైట్ డిన్నర్లోకి పాలకూర వేసి చపాతీలు చేశాను. టేస్ట్ చాలా బాగున్నాయి, మీరు కూడా ట్రై చేయండి. ఇంకా తినేసి తొందరగా పడుకోవాలి. ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.